మీనా బాలు విషయంలో జరిగిన అన్యాయం తెలుసుకుని ప్రభావతిని సుశీలమ్మకి అప్పగించి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సత్యం అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ప్రభావతి అయితే మనోజ్ని పక్కకైతే తీసుకుని వస్తుంది. ఏంట్రా నీకు ఆ రోజే చెప్పాను కదా, నగలు తాకట్టు పెట్టు తప్ప నువ్వు అమ్ముకోవడానికి వీల్లేదని, మరి ఎందుకు ఇలా చేసావు అని నిలదీస్తూ ఉంటుంది ప్రభావతి. ఏం చేయనమ్మా, ఆ రోజు ఆ నగలు తాకట్టు పెడితే రెండు లక్షలే వస్తాయని సేఠ్జీ చెప్పాడు. తప్పనిసరి పరిస్థితిలో ఆ నగల్ని అమ్మేశాను అంటూ అనంగానే ఇంత సులువుగా చెప్పేస్తున్నావు, ఈ విషయం మీ నాన్నకి తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోడురా, నేనేం చెయ్యాలి అంటూ ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే వస్తుంది. మనోజ్ మనోజ్ అని పిలుస్తూ ఉండంగా, అమ్మా రోహిణి వచ్చిందమ్మా, ఈ విషయం కనుక తెలిస్తే తను నన్ను అసహించుకుంటుంది, నన్ను వదిలేసి వెళ్ళిపోయినా వెళ్ళిపోతుంది, ఈ విషయం బయట పెట్టకమ్మా, ఏదో రకంగా నువ్వే సర్ది చెప్పమ్మా అంటూ అనంగానే, ఏంట్రా సర్ది చెప్పేది, నన్ను నిలువునా ముంచేశావు కదరా, ఇప్పుడు నేను ఏం చెయ్యాలరా, నీ మీదున్న ప్రేమతో దొంగతనం చేసి ఆ నగలిచ్చాను, కానీ నువ్వు మాత్రం ఇలా చేసావేంట్రా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అంటూ ప్రభావతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక రోహిణి పిలవడంతో మనోజ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక రోహిణి అయితే మనోజ్తో చెప్తూ ఉంటుంది, నువ్వు వ్యాపారం చాలా బాగా చేస్తున్నట్టున్నావు మనోజ్, నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఒక్క రోజులోనే లక్ష రూపాయల లాభం తీసుకొచ్చావంటే ఇదే రకంగా మన బిజినెస్ కొనసాగితే మనం త్వరలోనే లక్షాధికారులు అయిపోతాము, కాదు కాదు కోటీశ్వర్లు అయిపోతాము. ఇక మనల్ని ఎవ్వరూ కూడా ఆపలేరు, మనం ఒకరితో మాటలు పడవలసిన అవసరం కూడా లేదు. ఇన్ని రోజులు నిన్ను ఎవరైతే వేలెత్తి చూపించారో అందరూ కూడా నోటి మీద వేళ్ళేసుకునే స్థాయికి నువ్వు వెళ్తావని నాకు అనిపిస్తుంది అంటూ రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. అందరూ నోటి మీద వేలేసుకునే స్థాయి కాదు, అందరూ నా చెంప పగలగొట్టే స్థాయికి దిగజారిపోయాను. ఇప్పుడు ఈ విషయం నీకు తెలిస్తే నువ్వు కూడా నా చెంప పగలగొట్టేలా ఉన్నావు, అందుకనే నీ దగ్గర ఈ విషయాన్ని దాచిపెట్టాను అంటూ మనోజ్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఏంటి మనోజ్, నేను ఇంతగా మాట్లాడుతుంటే నువ్వేమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయావేంటి అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అబ్బే ఏమీ లేదు రోహిణి, నువ్వు ఇప్పుడే ప్రయాణం చేసి వచ్చావు కదా, ఎక్కువగా మాట్లాడితే నీకు అంతగా ఇబ్బంది పడుతుంటావని మాట్లాడుతులేదు, నువ్వు కొంతసేపు రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను అంటూ మనోజ్ అయితే బయటికి వచ్చేస్తాడు. ఇక అప్పుడే ప్రభావతి అయితే ఆలోచిస్తూ ఉండంగా, అమ్మా లక్ష రూపాయల లాభం వచ్చిందని చెప్పావు కదా, ఆ లక్ష ఎక్కడని అడుగుతుందమ్మా రోహిణి. ఏం చెయ్యాలి అంటూ అనంగానే నన్ను కూడా తాకట్టు పెట్టేరా, ఆ లక్ష రూపాయలు వస్తాయి అంటూ అనంగానే, ఏంటమ్మా నిన్ను తాకట్టు పెడితే నన్ను ఎవరు కాపాడుతూ ఉంటారు అని మనోజ్ అయితే అనంగానే, ఏంటేంటి నిన్ను కాపాడడానికి ఎవరు ఉండరనా, లేకపోతే నన్ను కూడా తాకట్టు పెట్టేస్తావా అంటూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. అది కాదమ్మా, రోహిణి లక్ష రూపాయల లాభం వచ్చిందని అడుగుతుంది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ అనంగానే, ఉన్న నగలు నీకిచ్చి నేనిప్పుడు చాలా పొరపాటు చేశాను, ఇక లక్ష రూపాయల లాభం గురించి అడిగితే నేనేం చేస్తాన్రా, ఇప్పుడు అవి కూడా ఎక్కడ తెమ్మంటావు, ఆ బాలుగాడు నగలు అడిగినా ఇవ్వలేదు, నీ గురించి ఆ నగలు నీకు ఇచ్చేశాను, నువ్వేమో అవి అమ్మేశావు, ఈ విషయం తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఊరుకోరు అంటూ అనంగానే అప్పుడే ఇక మీనా అయితే ఈ మాటలు వినేస్తుంది. అప్పుడే ఇక అందరి ముందు ప్రభావతినైతే మీనా నిలదీస్తుంది. ఏంటత్తయ్య మీరు నా నగలు మనోజ్కి ఇవ్వడం ఏంటి, తనని అమ్ముకోమనడం ఏంటి, నా నగలు అమ్మేసుకోవడం ఏంటి అంటూ మీనా అయితే నిలదీస్తూ ఉండంగా, ఏంటి నా నగలు నా నగలు అని నొక్కి చెప్తున్నావు, అవేమన్నా నీ పుట్టింటి నుంచి తీసుకొచ్చావా, మేం పెట్టిన నగలే కదా, మేమేం చేసుకోవడానికన్నా మాకు హక్కు ఉంది అంటూ ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే బాలు సత్యం అయితే వచ్చేస్తారు. అమ్మో వీళ్ళొచ్చారా, ఇప్పుడు ఏం చెయ్యాలిరా బాబు అంటూ ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సత్యం అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటమ్మా ఏమైంది అంటూ అనంగానే, చూడండి మామయ్య, ఆయన అమ్మమ్మ గారికి గొలుసు చేపిస్తాను, నా నగలిస్తే అవి తాకట్టు పెట్టుకుని తర్వాత ఇడిపించిస్తాను అంటే ఈవిడ ఏవేవో ప్రగల్భాలు పలికారు, కానీ తీరా ఆ నగలు ఇంట్లో లేవంట మావయ్య, మనోజ్కి ఇచ్చారంట, మనోజ్ అవి అమ్మేసుకున్నాడంట అంటూ మీనా చెప్పంగానే, ఏంటి ప్రభా మీనా చెప్పింది నిజమేనా, నిజంగా నగలు మనోజ్ గాడు అమ్మేశాడా అంటూ అనంగానే అది అది అంటూ కంగారు పడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే రోహిణి అయితే బయటికి వస్తుంది. ఏంటి నగలు నా భర్త అమ్ముకోవాల్సిన అవసరం ఏంటి, నా భర్త షాప్లో లక్షలకు లక్షలు లాభం తెస్తున్నాడు, నిన్న ఒక్క రోజులో లక్ష రూపాయలు లాభం తెచ్చాడు, అది తెలుసా అంటూ అనంగానే అప్పుడే ఇక శృతి అయితే వస్తుంది. ఏంటి నీ భర్త లక్షల లాభం తెచ్చేది, ఈరోజే సేట్జీ దగ్గర మీనా నగలు అమ్మేశాడంట. ఆ విషయం నాకు తెలిసింది. ఎందుకంటే ఆ సేట్జీ మా కుటుంబానికి బాగా తెలుసు. నేను మనోజ్ కంగారుగా వెళ్ళి ఆ షాప్లోకి నగలిచ్చినప్పుడే అనుకున్నాను, సేట్జీ దగ్గరికి వెళ్ళాను, అసలు నిజం చెప్పాడు అంటూ శృతి అయితే నిజాన్ని బయట పెడుతుంది. అప్పుడే ఇక సత్యానికి అయితే చాలా కోపం వస్తుంది. చివరికి ఇంతగా దిగజారిపోతావా, బాలు నగలు అడిగితే అనరాని మాటలన్నీ అన్నావు, ఆ నగలు నీ పెద్ద కొడుక్కిచ్చి అమ్మించేస్తావా? బాలు మీనా విషయంలో నువ్వు చేసిన అన్యాయానికి మాత్రం నేను ఊరుకునే ప్రసక్తే లేదు, పద నీకు బుద్ధొచ్చేలా చేస్తాను అంటూ అనంగానే ఎక్కడికండి అంటూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఎక్కడికో నేను చెప్తాను కదా అంటూ ఇక ప్రభావతిని సుశీలమ్మ దగ్గరికి అయితే తీసుకుని వెళ్తాడు సత్యం. ఇక సత్యం అయితే సుశీలమ్మకి జరిగింది మొత్తం చెప్పడంతో సుశీలమ్మ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులు మీనా బాలుని ఎంత బాధ పెట్టినా ఊరుకున్నాము, కానీ మీనా బాలు విషయంలో ఇంత అన్యాయం చేస్తుందని అస్సలు అనుకోలేదురా. అసలు ఈ ప్రభావతికి ఇన్ని రోజులు మనం బుద్ధి చెప్పకపోవడమే మనం చేసిన తప్పు అంటూ ఇక సుశీలమ్మ అయితే కట్టెల పొయ్యి మీద వంట చేయిస్తూ ఉంటుంది ప్రభావతి చేత. నువ్వు ఇవన్నీ చెయ్యి, ఇక్కడ పడే కష్టాలన్నీ తెలిస్తే బాలు మీనా పడే కష్టం కూడా నీకు అర్థమవుతుంది అంటూ ఇక ప్రభావతిని సుశీలమ్మ అయితే పని చేయిస్తూ ఉండంగా ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది, ఏంట్రా నాకు ఈ కర్మ, నేను ఇక్కడ అడ్డంగా బుక్ అయిపోయాను, ఏం చెయ్యాలి, నాకు ఈ పరిస్థితి ఏంటి, నేను వాణ్ణి ఎంతో గారాబం చేసి నాశనం చేశాను, వాడి కారణంగా శిక్ష నేను అనుభవించవలసి వస్తుంది అంటూ ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక శృతి, రోహిణి, మనోజ్ అందరూ కూడా సుశీలమ్మ ఇంటికైతే వస్తారు. ఇక ప్రభావతి చేత సుశీలమ్మ చేయిస్తున్న పనులు చూసి శృతి అయితే ఆనందపడుతూ ఉంటుంది. అత్తయ్య గారికి ఇలా కావాల్సిందే, లేకపోతే మీనా బాలు విషయంలోనే అన్యాయం చేస్తుందా, మనోజ్కి సపోర్ట్ చేసి ఇంత దారుణానికి ఒడిగడుతుందా, అమ్మమ్మ మంచి నిర్ణయం తీసుకుంది అంటూ శృతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక ఇదంతా చూసిన రోహిణి, మనోజ్ అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. చూసావురా, నీ కారణంగా నా పరిస్థితి ఎలా వచ్చిందో, ఇక మీదట మీరు ఎలా ఏడ్చినా ఎలా చచ్చినా నేను పట్టించుకునేదే లేదు, మీ కారణంగా నేను శిక్ష అనుభవించవలసి వస్తుంది, ఇకెప్పుడు మీకు సపోర్ట్గా నిలబడేదే లేదు అంటూ ప్రభావతి అయితే ఇక రోహిణి మనోజ్కి అయితే షాక్ ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.